Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి ఎనిమిది వేల వరకు డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది. వీటితో పాటు వీరికి మాత్రం ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా రావని తేల్చి చెప్పింది. ఇక ఎటువంటి రైతుల ఖాతాలలో కూడా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత నిధులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఎవరికి ఎవరికి డబ్బులు అనేది కూడా ఏ రైతులకు రావు, అలాగే ఈ తేదీలోపు ఇలా చేయకపోతే ఎందుకు డబ్బులు అనేది కూడా జమ చేయట్లేదు, కారణాలు ఏమి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతన్నలకు జాగ్రత్త అయితే తెలిపింది కేంద్ర ప్రభుత్వం. మీ ఖాతాలలో ఈ రెండు వేల రూపాయలు రావాలంటే ఈ పని వెంటనే చేయండి, లేకపోతే ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మిస్ అవుతారని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అర్హత కలిగిన రైతులకు పీఎం కిసాన్ యోజనను విజయవంతంగా ప్రతి రైతుకు కూడా అందిస్తుంది. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బు ఇవ్వబడింది. తదుపరి విడత దగ్గర పడుతు పడుతుండటంతో పీఎం కిసాన్ ఇరవై విడత పొందడానికి ఏమి అవసరమో ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా ప్రతి రైతు కూడా పూర్తి చేస్తేనే పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులకు జమ అవడం జరుగుతుంది. మొదటగా అయితే రెండు వేల రూపాయల ఇన్స్టాల్మెంట్ త్వరలోనే కేంద్ర ప్రభుత్వం రైతులకు అందించబోతుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇరవయో విడతను విడుదలకు ప్రభుత్వం సన్నాహాలు అనేది కూడా చేస్తుంది. ఈ విడత జూన్ నెలలో రాబోతుందని అయితే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తూ వస్తుంది. అంటే నాలుగు నెలలకు ఒకసారి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. ఇక పంతొమ్మిదో విడత ఫిబ్రవరి ఇరవై నాలుగున విడుదలైంది కాబట్టి జూన్లో ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఈ పనులను పూర్తి చేయకపోతే డబ్బులు అనేది కూడా రైతులకు జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇరవయో విడత రెండు వేల రూపాయలు మీ ఖాతాలలోకి రావాలంటే ఈ పనులు తప్పనిసరిగా చేయాలి. మొదటగా అయితే ఈకేవైసీ పూర్తి చేయాలి. తర్వాత ఆధార్ కార్డును బ్యాంకు ఖాతాలకు లింక్ అనేది కూడా చేయాలి. ప్రతి వీడియోలో కూడా ప్రతి రైతుకు కూడా తెలియజేయడం ఏమంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా చేయాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి బ్యాంకు ఖాతా లింక్ అనేది కూడా చేసుకొని ఉండాలి. ఇలా చేస్తేనే ఈ పథకానికి ప్రతి రైతు కూడా అర్హులయ్యి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు వీలుంటుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ల్యాండ్ వెరిఫికేషన్ అనేది కూడా అవసరం లేదు. ఎందుకంటే ల్యాండ్ వెరిఫికేషన్ ఇప్పటి వరకు చేయట్లేదు కాబట్టి ఖచ్చితంగా ల్యాండ్ వెరిఫికేషన్ అయితే అవసరం లేదు. భూమి వివరాలు మాత్రం ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి, అంతే. ఇంకా ఈ ఈ పిఎం కిసాన్కి సంబంధించి ఇరవయో విడతగా మరలా కేంద్ర ప్రభుత్వం తెలియజేసిన విషయాలు ఏమంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డుకు బ్యాంకు ఖాతా లింక్ అనేది కూడా చేయించుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా నేరుగా డీబీటీ ద్వారా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. చాలామంది నిర్లక్ష్యం చేస్తున్న రైతులకు పదే పదే మన ఛానల్ ద్వారా చెప్పడం ఏమిటంటే అవకాశం అనేది కూడా మరలా రాదు. అదేవిధంగా త్వరలోనే దీనికి సంబంధించి కూడా అప్డేట్ అనేది కూడా అర్హుల జాబితాను విడుదల చేసి కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఈ పథకాన్ని క్లోజ్ చేస్తుంది. కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ప్రతి రైతు కూడా వెంటనే పిఎం కిసాన్కి సంబంధించి కేవైసీ అప్డేట్ అనేది కూడా చేయించుకోండి. కేవైసీ అప్డేట్ చేసుకుని బ్యాంకు ఖాతాలకు ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్ లింక్ అనేది కూడా చేయించుకోండి. నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ జమ అవడానికి వీలైతే ఉంటుంది. ఎందుకంటే పదే పదే ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నామంటే ఖచ్చితంగా పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రైతన్నలందరికీ కూడా సాయం చేయాలని, ఆర్థికంగా వ్యవసాయ రంగంలో రైతులను ముందుకు తీసుకురావాలని అయితే ఈ పథకాన్ని అనేది కూడా రెండు వేల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టింది. కాబట్టి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు రైతులకు నేరుగా ఎటువంటి లంచం లేకుండా డీబీటీ ద్వారా ఆన్లైన్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. ఇప్పటి వరకు దాదాపుగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల రైతుల ఖాతాలలో కూడా ప్రతి రైతుకి రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే ఏడాదికి రైతులకు ఆర్థిక సాయంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కేవైసీ ఈకేవైసీ పూర్తి చేసుకుని ఆధార్ కార్డును బ్యాంకు ఖాతాలతో లింక్ అనేది కూడా చేయించుకోండి. ల్యాండ్ వెరిఫికేషన్ అనేది కూడా ఇక్కడ అడగట్లేదు కాబట్టి అవసరం లేదు. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ కార్డును లింక్ చేసుకొని ఈకేవైసీ కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయించుకోండి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతులకు మాత్రమే పీఎం కిసాన్ ఇరవై విడత నిధులు అనేది కూడా విడుదల చేస్తామనైతే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిన్న జరిగిన బహిరంగ సభలో కూడా ప్రస్తావించడం జరిగింది. ఇక ఇరవయో విడతకు సంబంధించి కూడా కీలకమైన అంశాలు అనేది కూడా తెలియజేశారు. ఇరవయో విడత జూన్ మొదటి వారంలో కానీ జూన్ చివరి వారంలో కానీ రైతుల యొక్క ఖాతాలలో కూడా ఇరవయో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఆ తేదీలోపు నేను చెప్పినట్టు ప్రతి రైతు కూడా చేయాలని అయితే ఓ కండిషన్ అనేది కూడా పెట్టారు. అదే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఆధార్ నెంబర్ అనేది కూడా బ్యాంకు ఖాతాలతో లింక్ అనేది కూడా చేసుకోమని కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. ఇక ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా ఎలా చేయాలని అయితే చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే మీకు మొబైల్లో చేయాలనుకున్నా కూడా మన మొబైల్లో కూడా లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మొబైల్లో కూడా చేయొచ్చు. ఇప్పుడు నేను ఈకేవైసీ ఎలా చేయాలో కూడా నేను ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే తెలియజేసిన తర్వాత అయినా సరే మొబైల్లో అయినా చేయించుకోండి, లేదా మీ దగ్గరలో సమీపంలో ఉన్న సిఎస్సి కేంద్రాలను కానీ, లేదంటే మీ యొక్క సచివాలయ కేంద్రాల్లో, అంటే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి కదా, సిఎస్సి కేంద్రాలు, మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. నేను తెలియజేస్తాను, మీరు వీడియో వీడియో చూస్తూ మొబైల్లో కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అనేది కూడా కేంద్ర ప్రభుత్వం పెడుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా ముఖ్యమైన అప్డేట్లు అనేది కూడా ఇస్తూ ఉంటారు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు అనేది కూడా వచ్చినప్పుడు వెంటనే కూడా స్పందించి టైం కొద్దిగా టైం అనేది కూడా కేటాయించి ఆ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకుని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి అధికారిక వెబ్సైట్కు వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్ అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మీకు కింద డిస్క్రిప్షన్లో వీడియోలో కూడా నేను లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి ఈకేవైసీ ఆప్షన్ అనేది కూడా సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ ఈ చాలా ఆప్షన్లు అయితే కనిపిస్తాయి. మనం ఓన్లీ ఈకేవైసీ కంప్లీట్ చేయాలి కాబట్టి ఈకేవైసీ అనే ఆప్షన్ అనేది కూడా ప్రతి రైతు కూడా సెలెక్ట్ చేసుకోండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి రిజిస్టర్ చేసిన మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయాలి. ఎందుకంటే మీకు ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ యొక్క ఆధార్ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే మీరు ఆధార్ కార్డుకి లింక్ అయితే ఇచ్చి ఉన్నారో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది కూడా రావడం జరుగుతుంది. ఓటీపీ వచ్చిన తర్వాత సబ్మిట్ చేయగానే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అవుతుంది. సింపుల్గానే చేసుకోవచ్చండి, సరేనా? ఈకేవైసీ ఆప్షన్ అనేది కూడా సెలెక్ట్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే కూడా ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ యొక్క ఓటీపీ అనేది కూడా ఎంటర్ చేసామంటే మనకు మొబైల్ లింక్ ద్వారా ఆధార్ నెంబరు ఓటీపీ సబ్మిట్ చేయగానే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. ప్రతి సంవత్సరం రైతుకు ఎంత డబ్బులు అనేది కూడా వస్తుందంటే ఈ పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇక ఈ ఆరు వేల రూపాయలు అనేది కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో రైతులకు ఆరు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులు అనేది కూడా రైతులకు విడుదలయ్యాయి. దాదాపుగా పంతొమ్మిది విడతలకు సంబంధించి రైతులకు తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాలలో ప్రతి సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ డబ్బులు రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకండి. మీరు రెండు వేల రూపాయలు అనేది కూడా ఇరవై విడతకు సంబంధించి డబ్బులు పొందాలంటే మిస్ అవ్వకుండా వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకునే విధానం కూడా నేను తెలియజేశాను కాబట్టి సింపుల్గానే ఒక రెండు నిమిషాలు అనేది కూడా ఈ పథకానికి మనము ప్రతి రైతు కూడా కేటాయిస్తే ఆన్లైన్లో ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేశారంటే నేరుగా మీ ఖాతాలలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హుల జాబితా విడుదల చేసినప్పుడు నేరుగా మీ యొక్క అకౌంట్లలో కూడా డీబీటీ ద్వారా రెండు వేల రూపాయల డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఇక రెండు వేల రూపాయలు అనేది కూడా అంటే లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని తెలుసుకోవడానికి కూడా మనకు అక్కడ మన యొక్క స్టేటస్ అంటే మన యొక్క స్థితి అనేది కూడా తెలుసుకోవడానికి వెబ్సైట్ లింక్ అనేది కూడా ఓపెన్ ఓపెన్ చేశారంటే now your status అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మన డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశామంటే అక్కడ లిస్ట్లో మన పేరు ఉందా లేదా కూడా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ పథకానికి అర్హులు అని అర్థము. రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవడం జరుగుతుంది. ఒకవేళ పేరు అనేది కూడా లేనట్లయితే ఖచ్చితంగా ఈ పథకానికి అయితే అనర్హులైతే అవుతారు. ఎటువంటి డబ్బులు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి జమ కావు. వెంటనే కూడా రైతన్నలు జాగ్రత్తగా ఉండి మీ యొక్క ఖాతాలలో పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఆధార్ కార్డ్ నెంబర్ను బ్యాంకు ఖాతాలకు లింక్ అనేది కూడా చేసుకోండి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పిఎం కిసాన్ నిధులు అనేది కూడా ఈ ఇరవై విడతకు సంబంధించి జమ అవుతాయని నిన్న జరిగిన బహిరంగ సభలో కూడా కేంద్ర ప్రధానమంత్రి క్లియర్గా తెలియజేయడం జరిగింది. వెంటనే కూడా మిస్ అవ్వకుండా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. ఆన్లైన్లో దరఖాస్తులు అనేవి కూడా ప్రారంభమవుతున్నాయి. కొత్తగా అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉన్నట్లయితే కొత్తగా వెంటనే అప్లై చేసుకోండి. లేదా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏమైనా అర్హుల జాబితాలో కూడా మీ పేరు అనేది కూడా నమోదు కానట్లయితే వెంటనే కూడా మీరు now your status అనే దానిపైన క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే అక్కడ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే తెలుస్తుంది. ఒకవేళ ఏమైనా మీ పేరు లేనట్లయితే లేదా ఏమైనా ఇబ్బంది అయినట్లయితే వెంటనే కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. వెంటనే ఆన్లైన్లో మరలా ఒకసారి రీఅప్లై చేసుకుని కేవైసీ అప్డేట్, ఈకేవైసీ కంప్లీట్ చేసి భూమి వివరాలు నమోదు చేసి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ ఇచ్చున్నారో ఆ యొక్క మొబైల్ నెంబర్, అదేవిధంగా బ్యాంకు ఖాతాలని సబ్మిట్ చేయండి. మరలా ఒకసారి now your status పైన క్లిక్ చేశారంటే మీ వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. వివరాలు కనపడినట్లయితే పిఎం కిసాన్కి మీరు అనర్హులవుతారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను కూడా మీరు పొందలేరు. ఎందుకంటే పిఎం కిసాన్కి లింక్ అయి ఉన్నాయి కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి పథకాలకు సంబంధించిన డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా లింక్ లింక్ అయి ఉంది పిఎం కిసాన్కి. పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.